రాష్ట్రంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్న 21 స్థానాల గెలుపుకు కాపు బలిజ సంక్షేమ సేన కృషి చేయాలని ఆ సంఘం వ్యవస్థాపక అధ్యక్షుడు చేగొండి హరిరామ జోగయ్య పిలుపునిచ్చారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో రాష్ట్ర కాపు బలిజ సంక్షేమ సేన నూతన ఎగ్జిక్యూటివ్ కమిటీని ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నూతనంగా ఏర్పడిన కమిటీ రాష్ట్రంలో కాపు బలిజ సంక్షేమం కోసం అనుసరించవలసిన అంశాలపై పలు తీర్మానాలను ఆమోదించింది. రాష్ట్రంలో కాపు, బలిజ, తెలగ, ఒంటరి కులస్తుల సంక్షేమమే ధ్యేయంగా కాపు బలిజ సంక్షేమ సేన పనిచేస్తుందన్నారు.
జనసేన ఎంపిక చేసుకున్నటువంటి 21 నియోజకవర్గాలు మాత్రమే కాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి మిగతా అన్ని నియోజకవర్గాల్లో కూడా తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమికి సంబంధించినటువంటి ప్రతి అభ్యర్థిని నెగ్గించడానికి ఈ సంక్షేమ సేన సభ్యులందరూ కూడా కృషి చేయాలని చెప్పేసి అది కూడా ఒక తీర్మానం. అది కూడా కాకుండా పవన్ కళ్యాణ్ ముఖ్యంగా అధికారంలో భాగస్వామి అయ్యి రాబోయేటువంటి ప్రభుత్వంలో ముఖ్యమైనటువంటి హోదాలో ఆయన నిలబెట్టడానికి అవసరమైనటువంటి చర్యలన్నీ కూడా ఈ సంక్షేమ సేన చేయడానికి అవకాశం ఉన్న చర్యలన్నింటి కూడా చేయడానికి కూడా మనం తీర్మానం చేస్తూ రాష్ట్రంలో ఉండేటువంటి కాపు సంక్షేమ సేన సభ్యులందరూ సభ్యులు మాత్రమే కాదు, కాపు సంక్షేమ సేనకి అటాచ్ అయినటువంటి అన్ని కులాల వాళ్ళు కూడా ఈ కూటమిని నెగ్గించడానికి ముఖ్యంగా పవన్ కళ్యాణ్ని అందరూ ఎక్కించి అతనికి 2029 వరకు కూడా అంచెలంచెలుగా ఆయన ముఖ్యమంత్రి పదవులు చేపట్టడానికి కావాల్సినటువంటి సపోర్ట్ అంతా కూడా ఇవ్వాలని చెప్పేసి ప్రత్యేకించి పిఠాపురంలో పవన్ కళ్యాణ్ నెగ్గించడానికి అన్ని చర్యలు కూడా తీసుకోవాలని చెప్పేసి ఈ ముఖ్యమైన తీర్మానాన్ని కూడా ఈవేళ సంక్షేమ సేన ఆమోదించడం జరిగింది. కాపులందరినీ కూడా ఏ కులం ఏ సంఘంలో ఉన్నా సరే, కాపు సంక్షేమ సేనే కాదు వివిధ సంఘాల్లో ఉన్న కాపులు అందరినీ కూడా కోరేది ఏంటంటే పవన్ కళ్యాణ్ యొక్క విజయానికి, కూటమి యొక్క విజయానికి మీరంతా కూడా తోడ్పడాలని చెప్పేసి ప్రత్యేకించి కోరుతూ కూడా ఈవేళ ఈ సమావేశం తీర్మానించింది. జనసేన ఎంపిక చేసుకున్నటువంటి 21 నియోజకవర్గాలు మాత్రమే కాకుండా.